హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం సేలింగ్ అయితే మూడు కార్లు అయితే తీసుకురావడం జరిగింది. మూడు కార్లు చూసుకున్నట్లయితే ఒకటి హుండై కంపెనీ, ఒకటి చూసుకున్నట్లయితే మారుతి సుజుకి, ఒకటి వచ్చేసి ఫోర్డ్ కంపెనీ అండి. ఈ మూడు కార్లు కూడా ఢిల్లీలో అయితే ఉన్నాయి. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను, ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుందండి. అదర్ స్టేట్ల కార్లు కాబట్టి ఫైనాన్స్లు అయితే రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాతే ఇక్కడ కారు ఓనర్స్ మన చేతికి అయితే కారు అయితే ఇవ్వడం అయితే జరిగిద్దండి. ఇక కారు డీటెయిల్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఫ్రెండ్స్, ఈ కారు చూసుకున్నట్లయితే Hyundai Elite i20 Magna variant అండి. 2016 కారు, 53,000 కిలోమీటర్లు తిరిగింది. ఫస్ట్ ఓనర్ కార్ అండి. ఇంజన్ చూసుకున్నట్లయితే ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. గేర్ బాక్స్, సస్పెన్షన్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. టైర్స్ చూసుకున్నట్లయితే 50% నుంచి 60% మధ్యలో టైర్స్ అయితే ఉన్నాయి. AC work, music system, power steering, power window, central locking అయితే ఉంది. కీస్ చూసుకున్నట్లయితే 2 కీస్ అయితే ఉన్నాయండి. అలాగే కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. సీట్ కవర్స్ 100కు 100% అయితే ఉన్నాయి. ఈ కారు కాస్ట్ చూసుకున్నట్లయితే 4,25,000 రూపాయలు అయితే చెప్తున్నారు. అలాగే ఈ కారు చూసుకున్నట్లయితే మారుతి సుజుకి విటారా బ్రీజా VDI variant అండి. 2019 కార్ అండి. ఇదిరా తోడు ఆగి 0.6 దానికే 2019 కార్ అండి. రీడింగ్ చూసుకున్నట్లయితే 62,000 కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. డీజిల్ కార్ అండి. మాన్యువల్ గేర్స్ అండి. First owner car, engine perfect కండిషన్లో ఉంది. గేర్ బాక్స్, సస్పెన్షన్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ అయితే లేదు. టైర్స్ చూసుకున్నట్లయితే 50 నుంచి 60% టైర్స్ అయితే ఉన్నాయి. అలాగే సీట్ కవర్స్ 100కి 70 నుంచి 80% అయితే ఉన్నాయి. కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఈ కారు కాస్ట్ చూసుకున్నట్లయితే red colour car, white colour car. ఈ కారు 4,25,000 రూపాయలు i20. అలాగే బ్రీజా కారు చూసుకున్నట్లయితే ఈ కారు 6,15,000 రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ ఉంది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే Ford EcoSport titanium top end variant అండి. ఈ కారు చూసుకున్నట్లయితే 77,000 కిలోమీటర్లు తిరిగింది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను, ఎన్ఓసి ఇస్తాను మూడు కార్లకు కూడా. 77,000 కిలోమీటర్లు తిరిగింది. ఫస్ట్ ఓనర్ కార్ అండి. కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంటుంది. అలాగే సీట్ కవర్స్ 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. చాక్లెట్ కలర్ కార్ అండి. ఇన్సూరెన్స్ కూడా థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ ఉంది, థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ ఉంది, థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. ఈ కారు కాస్ట్ చూసుకున్నట్లయితే 4,65,000 రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉందండి. మూడు కార్లు కూడా ఫిక్స్డ్ రేట్లు అయితే కాదు, బార్గెనింగ్లు అయితే ఉన్నాయి. 4,65,000 రూపాయలు బార్గెనింగ్ ఉంది. అలాగే 6,15,000 రూపాయలు బార్గెనింగ్ ఉంది. 4,25,000 రూపాయలు బార్గెనింగ్ అయితే ఉన్నాయి. ఒకసారి కార్లు కూడా మూడు సింగిల్ సింగిల్ వీడియోస్ ఉన్నాయి. సింగిల్ కావాలన్నా మీకు పెడతానండి. ఒకసారి చూడొచ్చు మూడు కార్లు కూడా. ముందుగా i20 నుంచి మొదలు పెడదాం. 2000 చూడొచ్చండి. 2016 కారు, 53,000 కిలోమీటర్లు తిరిగింది. వైట్ కలర్ కారు, ఎటువంటి యాక్సిడెంట్ అయితే కాలేదు. టైర్స్ చూసుకున్నట్లయితే 50 నుంచి 60% టైర్స్ అయితే ఉన్నాయి. కారు పెయింట్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. చూడొచ్చండి. కారు యొక్క బ్యాక్ వీవింగ్ కానీ, అలాగే రైట్ సైడ్ లుక్ కానీ, అలాగే సీట్ కవర్స్ 100కి 100% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. చాలా అంటే చాలా నీట్గా సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. చూడొచ్చు డాష్ బోర్డ్ లుక్.
53,000 కిలోమీటర్లు తిరిగింది. చూడొచ్చండి. సీట్ కవర్స్ 100% ఉన్నాయి. రియర్ ఏసీ వెంట్స్ అయితే ఉన్నాయి. ఈ కారు కాస్ట్ చూసుకున్నట్లయితే 4,25,000 రూపాయలు చెప్తున్నారు. థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ ఉంది. కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. అలాగే ఇది చూసుకున్నట్లయితే 19 మోడలు బ్రీజా VDI variant అండి. 62,000 తిరిగింది. ఫస్ట్ ఓనర్ కారు, ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. రెడ్ కలర్ కార్ అండి. టైర్స్ చూసుకున్నట్లయితే 50% టైర్స్ అయితే ఉన్నాయి. కారు బాడీ పరంగా చూడొచ్చు, చాలా నీట్గా అయితే ఉందండి. స్క్రాచెస్ కానీ డెంట్స్ అయితే లేవండి. డిక్కీ కూడా చాలా నీట్గా ఉంది. టైల్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూడొచ్చు, చాలా నీట్గా ఉంది. 62,000 కిలోమీటర్లు తిరిగింది. డాష్ బోర్డ్ చాలా నీట్గా ఉంది. సీట్ కవర్స్ 70% అయితే ఉన్నాయి. వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్స్ కూడా 70% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. చూడొచ్చు, కార్ రెడ్ కలర్ కారు, ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. యాప్రాన్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. 5,15,000 రూపాయలు. మా Ford EcoSport titanium top end variant, 77,000 తిరిగింది. ఫస్ట్ ఓనర్ కారు చూడొచ్చు. కారు యొక్క right side look, left side look చాలా నీట్గా ఉంది. చాక్లెట్ కలర్ కారు, టైర్స్ 80% అయితే ఉన్నాయి. ఎలై వీల్స్ అయితే ఉన్నాయి. స్టెప్నీ అన్యూజ్ అండి. చాలా నీట్గా అయితే ఉంది కారు చూడొచ్చు. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూపిస్తున్నాను చూడొచ్చు. 77,000 కిలోమీటర్లు తిరిగింది. సింగిల్ సింగిల్ వీడియోస్ కూడా ఉన్నాయండి, కావాలంటే చూడొచ్చండి. 100కి దాదాపుగా 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. వెనకాల సీట్ కవర్స్ కూడా 100కి 80% అయితే ఉన్నాయండి. కారు బాడీ పరంగా chocolate colour car, car body పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. 4,65,000 రూపాయలు. థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద ఫైనాన్స్లు కూడా అయితే ఏం లేవండి. కార్లు మూడు కార్లు కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయండి. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. 4 లక్షల ఆగాం, 4,65,000 రూపాయలు, 6,15,000 రూపాయలు, 4,25,000 రూపాయలు. బార్గెనింగ్స్ అయితే ఉన్నాయి మూడు కార్లు. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.